హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు మనం ఇంగ్లీష్ కథ చదువుతూ దాంట్లో విశేషాలు నేర్చుకున్నట్టే ఈరోజు చదువుదాము. షెర్లాక్ హోమ్స్ కథ కదా మనం చదువుకుంటున్నది. నిన్నటి వరకు కొంత అయింది, ఇవాటి చూద్దాం. It is quite certain that when Mrs. Barclay left the house at 7:30, quite certain, అది చాలా కరెక్ట్గా చెప్పింది. మిస్సెస్ బార్క్లే ఆవిడ వెళ్ళినప్పుడు, ఇంటిని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఎంత అయిందట? 7:30, 7:30 అయిందట. She was on good terms. Good terms అంటే మంచి సంబంధాలు. విత్ హర్ హస్బెండ్, హస్బెండ్తో మంచి సంబంధాలే ఉన్నాయి ఆమెకి. She was never, as I think I have said, ostentatiously affectionate. అంటే మరీ ఎక్కువ కాదు, అఫెక్షనేట్ ఉంది కానీ మరీ ఎక్కువ కాదు అని ఆస్టెన్షియస్లీ అంటే. But she was heard by the coachman chatting with the colonel in a friendly fashion. ఆమె మంచిగా మాట్లాడటం కోచ్ మ్యాన్ కూడా చూశాడు ఫ్రెండ్లీగా. ఫ్రెండ్లీ ఫ్యాషన్ అంటే ఇక్కడ ఆ స్టైల్లో అని, ఆ విధంగా ఆ వరవడిలో, ఫ్రెండ్లీ వరవడిలో మాట్లాడడం ఆ కోచ్ మ్యాన్ కూడా చూశాడు. Now it was equally certain that immediately on her return she had gone to the room in which she was least likely to see her husband. రూమ్లోకి వెళ్ళగానమాట ఆమె చూడకూడదు అనుకున్నటువంటి దాన్ని హస్బెండ్ విషయంలో చూసింది. Had flown to tea as an agitated woman will. ఆ తర్వాత టీ కోసం వెళ్ళిపోయింది, ఎజిటేటెడ్గా ఉంది. And finally on his coming into her, ఆమె రూమ్లోకి వచ్చాడు భర్త. Had broken into violent recriminations. మొత్తం రిక్రిమినేషన్స్ అంటే నిందలు అనమాట. చాలా వాయిలెంట్ రిక్రిమినేషన్స్. ఏదో భార్యాభర్తల మధ్య గొడవ అయింది, నిందలు అవి చాలా వాయిలెంట్ చేశాడు. Therefore something had occurred between 7:30 and 9 o'clock. ఏదో ఒకటి ఆకర్డ్ సంభవించి ఉండటం. ఆకర్డ్ అంటే 7:30 9 మధ్యలో జరిగి ఉండాలి ఏది జరిగినా. Which had completely altered her feelings. Altered అంటే మారిపోవడం, ఆ ఫీలింగ్స్ మారిపోయింది.
టువర్డ్స్ హిమ్, అతని పట్ల. But Miss Morrison had been with her. ఈ మారిసన్ అన్న అమ్మాయి కూడా ఆమెతోనే ఉంది. During the whole of that hour and a half. ఆ గంటన్నర సేపు ఈ మిస్సెస్ బార్క్లోతోనే ఉంది Miss Morrison. It was absolutely certain. అది మాత్రం కరెక్ట్ అది, సర్టైన్, తప్పకుండా అదే, ఇంకోలా లేదు అని. Therefore in spite of her denial, denial అంటే తెలుసు కదా, తిరస్కరించటం. ఆమె ఎంత తిరస్కరించినా in spite of her denial that she must know something of the matter. ఆ మ్యాటర్ గురించి సంథింగ్ మాత్రం ఆమెకు తెలుసు. My first conjecture was that possibly there had been some passages between this young lady and the old soldier. ఈ ఓల్డ్ సోల్జర్ మధ్య అంటే బార్క్లే మధ్య, యంగ్ లేడీ మధ్య ఏవో ప్యాసేజెస్ ఉన్నాయి, మొత్తం నడిచినాయి అంటే ఊహిస్తున్నాడు. Which the former had now confessed to the wife. ఆ వైఫ్ దగ్గర మిస్టర్ బార్క్లే కన్ఫెస్ అంటే ఒప్పుకోవటం జరిగింది. That would account for the angry return. కాబట్టి ఆమె యాంగ్రీగా ప్రతిస్పందించి ఉంది ఆ అకౌంట్ మీద. అకౌంట్ మీద అంటే ఆ విశేషాలు చెప్పినది మీద. And also for the girl's denial that anything had occurred. ఆ గర్ల్ ఎంత కాదన్నా కూడా డినైల్ అయినప్పటికీ కూడా ఎనీథింగ్ హ్యాడ్ ఆకర్డ్, ఏదైనా జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నాడు. సరే, ఈ రోజుకి అక్కడ వరకు చాలు, రేపు మిగతా భాగంతో వద్దాం. మీకు ఇది నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.